కడప జిల్లాలో పోలింగ్ కు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. పులివెందుల్లో సీఎం జగన్ ఓటు వేసే పోలింగ్ బూత్ ను పరిశీలించారు ఎస్పీ సిద్ధార్థ్ కౌశల్. పోలింగ్ సమయంలో ఎలాంటి బృంద ఇబ్బందులు లేకుండా చూడాలని సిబ్బందిని కోరారు. జిల్లా వ్యాప్తంగా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసినట్లు ఎస్పీ తెలిపారు. పులివెందుల్లో పోలింగ్ సందర్భంగా భద్రతా ఏర్పాట్లపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు.
సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి రేపు జరగబోయే మొత్తం పోలింగ్ కేంద్రాలన్నింటినీ కూడా సందర్శిస్తూ ఉన్నారు కడప జిల్లా ఎస్పీ సిద్ధార్థ కౌశల్. అసలు ఎటువంటి ఇబ్బంది ఏర్పాట్లు చేశారు, ఏ విధమైన సిబ్బందిని ఎక్కడెక్కడ ఏర్పాటు చేశారు అనే దాని మీద మనతో మాట్లాడతా ఎస్పీ గారు. సార్ చెప్పండి, ఎటువంటి ఏర్పాట్లు చేశారు, ఏ విధమైన కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నారు?
జిల్లా వ్యాప్తంగా సుమారుగా three thousand policemen, around eight hundred paramilitary personnel and thousand N C C, N S S, retired army, retired police personnels have been deployed. అదేవిధంగా అన్ని చోట కూడా జిల్లా వ్యాప్తంగా hundred and thirty five quick response teams అనే పెట్రోలింగ్ పార్టీస్ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. దాంతోపాటు ప్రివెంటివ్ వర్క్ కూడా section one forty four enforcement, check posts, flying squads, static surveillance teams అన్నీ కూడా కొనసాగిస్తూ ఉంటుంది.
అంటే ఎన్ని సమస్యాత్మక కేంద్రాలు ఉన్నాయి సార్, అక్కడ ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారు?
సుమారుగా five hundred and twenty seven polling stations in three hundred and thirty seven locations సమస్యాత్మకంగా గుర్తించడం జరిగింది. ఈ సమస్యాత్మకంగా గుర్తించినటువంటి స్థానాల్లో as per the norms force deployment చేయడం జరిగింది. ఆర్మ్డ్ ఫోర్స్ అక్కడ పెట్టడం జరిగింది. అదే కాకుండా అక్కడ రూట్ మొబైల్స్ కూడా ఎక్కువ సంఖ్యలో పెట్టడం జరిగింది.
ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఒకవేళ జరిగే ప్లేస్ ఆ లొకేషన్స్ ఏమన్నా గుర్తించారు?
We have our own analysis. మనకు నార్మ్స్ ఉంటాయి, గైడ్ లైన్స్ ఉంటాయి. దాని ప్రకారంగా ఎక్కడెక్కడ మాకు సమస్యలు రావచ్చు అని దాన్ని మనం ఆల్రెడీ ఫ్యాక్టర్ ఇన్ చేసుకుంటూ బందోబస్తు డిప్లాయ్మెంట్ చేశాము. ఎక్కడ కూడా జరిగితే మా రెస్పాన్స్ టైం చాలా ఫాస్ట్ ఉంటుంది. Thank you.
Sir, C M గారు పోలింగ్ బూత్ సందర్శించారు, ఇక్కడ ఎటువంటి చర్యలు తీసుకున్నారు కట్టుదిట్టంగా ఏర్పాట్లు?
Just like any other polling booth, this is uh, all the same facilities which are provided at every other polling booth have been provided here. Only thing is, uh, at the time of uh, the C M uh, visit, uh, because the C M is a Z plus protectee, so those rules, uh, security parameters will apply. Otherwise, it is the same, the same rules apply for all people.
Okay, thank you sir.
Thank you.
ఇది జిల్లాకు సంబంధించి పూర్తి స్థాయిలో కట్టుదిట్టమైన ఏర్పాట్లు అయితే చేశారు. ఎక్కడైతే అవాంఛనీయ సంఘటనలు ఉంటాయో అక్కడ కొంచెం భద్రతా సిబ్బందిని పెంచడం కానీ అవన్నీ కూడా లొకేట్ చేశామని చెప్పి చెప్తున్నారు. పూర్తి స్థాయిలో ఎన్నికల్ని సమర్థవంతంగా చేస్తామని చెప్పేసి ఎస్పీ చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ రాజేశ్వర సుధీర్, TV nine, Pulivendula నుంచి.